Hello everyone, welcome back to our channel. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు మా ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకుంటున్నాము. దానికి సంబంధించింది అనమాట ఈ వీడియో. నేను ఎప్పటి నుంచో వ్రతం చేసుకోవాలి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఆ దేవుడి దయవల్ల ఇన్నాళ్ళకి కుదిరిందనమాట చేసుకోవడానికి. యాక్చువల్గా నేను టూ ఇయర్స్ బ్యాక్ అయితే చేసుకున్నాము ఈ వ్రతము. ఆ తర్వాతే మా లక్కీ పుట్టాడనమాట. లక్కీ పుట్టినప్పటి నుంచి ఏదో ఒక రోజు మళ్ళీ చేసుకోవాలి అన్న థాట్ ఉండే మైండ్లో, అది ఇన్నాళ్ళకి నెరవేరింది. పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది.
కర్ణాల
కర్ణాల గోత్రభవస్య శంకర్ పెద్దపాల శంకర్రావు నామధేయస్య ధర్మపత్ని
శంకర్రావు. ఆవిడ లేరులేండి.
లేరా?
నాగేశ్వరరావు, నాగమణి, కృతి వీరాంశి పాప, కృతి వీరాంశి, వీరాంశి,
నాగేశ్వర నామధేయస్య ధర్మపత్ని నాగమణి నామ్ని కృతి వీరాంశి యజమానస్య పుత్రిక కృతి వీరాంశి నామ్ని
బాబు లోహిత్ శ్రీహాన్,
యజమాన కుమారస్య లోహిత్
లోహిత్ శ్రీహాన్ హాన్,
లోహిత్ శ్రీహాన్ శ్రీహాన్ లోహిత్ శ్రీహాన్ నామధేయస్య హరిసాయి నామధేయస్య తద్ధర్మపత్ని వెంకటశ్రుతి నామ్ని తేజాంశ నామధేయస్య యజమానస్య పితృ నాన్నగారు శంకరరావు నామధేయస్య నమస్కారం చేయండి.
హరి సాయి కిరణ్, వెంకట శృతి, తేజ్యాంశ్, శంకర్రావు.
అస్మాకం మమ అనుకోండి. సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థ మనోవాంఛ సిద్ధ్యర్థం ఇష్టదేవత కులదేవత గృహదేవత గ్రామదేవత వీధి
సంవత్సరంలో ఏ నెలలోనైనా సరే, ఏ రోజునైనా సరే తిథులు నక్షత్రాలతో సంబంధం లేకుండా ఎప్పుడైనా మనకి వీలున్నప్పుడు ఈ వ్రతాన్ని చేసుకోవచ్చంట. మనం ఎక్కువగా ఈ వ్రతాన్ని పెళ్ళైన కొత్త జంటలతో చేయించడం చూస్తుంటాము. కానీ వాళ్ళే కాకుండా ఎవరైనా సరే ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. మనకి శక్తి ఉంటే ప్రతి సంవత్సరం కూడా చేసుకోవచ్చు అనమాట. మేమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసాము. అందుకే పిల్లలిద్దరు కనిపించరు మీకు ఇక్కడ, వాళ్ళు మంచి డీప్ స్లీప్లో ఉన్నారనమాట. తర్వాత వ్రతం మధ్యలో లేచి రెడీ అయ్యి వచ్చారనమాట వాళ్ళిద్దరూ. చేసుకునే స్థితి స్తోమత ఉంటే ఎంతమందినైనా పిలుచుకుని చాలా గ్రాండ్గా చేసుకోవచ్చు ఈ వ్రతాన్ని. కాకపోతే నా ఉద్దేశంలో మనం సంతోషంగా ఉంటే ఓర్వలేని వంద మందిని పిలిచేదానికన్నా మనం సంతోషంగా ఉండాలి అని కోరుకునే ఒక నలుగురిని పిలుచుకుని ప్రశాంతంగా పూజ చేసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
శతమానం భవతి శతాయుష్య ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
ఈ వ్రత ఫలితం వల్ల మనం కోరుకున్న కోరికలు తీరడమే కాకుండా ఇంకేమైనా సమస్యలు ఉన్నా, దిష్టి దోషాలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయంట. అన్ని సమస్యలకి ఒకే ఒక పరిష్కారం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అన్నమాట.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం సూర్యాచ సంప్రాప్తే సూర్యపూజాంచ కార్యేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతే. ఓం చంద్రాశ్చ సంప్రాప్తే చంద్రపూజాంచ కార్యేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతే.
ఓం కుజారిష్టే సంప్రాప్తే కుజ పూజాంచ కార్యత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతే. బుధారిష్టే సంప్రాప్తే బుధ పూజాంచ కార్యత్ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం విశ్వమండలాయ విద్మహే నవస్థానాయ ధీమహి తన్నో గ్రహ ప్రచోదయాత్. ఓం గృణిః సూర్యః ఆదిత్యః. అంతర్దిశ మళ్ళీ ఒక్కొక్క పువ్వు వేయమ్మ. ఇక్కడ మధ్యలో వదిలేసి చుట్టూ ఎనిమిది దిక్కులు, అష్ట దిక్కులు ఎనిమిది మధ్యలో వదిలేసి అన్నిటి దిక్కులు. ఓం ఇంద్రాయ నమః, ఓం అగ్నయే నమః, ఓం యమాయ నమః, ఓం నిరుతయే నమః, ఓం వరుణాయ నమః, ఓం వాయవే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః, అష్టదిక్పాలదేవతాభ్యో నమః, నవగ్రహదేవతాభ్యో నమః. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సహితం అష్టదిక్పాల దేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. కొంచెం పసుపు కుంకుమ మళ్ళీ అష్టదిక్పాల దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం ఆవాహయామి ఆసనం అస్యార్ఘ్య పాదే పరివిద్య కృతాచనీయం. మనసు సత్యనారాయణ స్వామి నెలకు విష్ణువే నమః నారాయణ నమః అనుకుంటా లెమన్స్లో పెట్టుకొని అక్షరాలు కొద్ది కొద్ది తర్వాత పువ్వులు వేయాలి. ఒక్కొక్క పువ్వు స్వామి పాదాల వద్ద వేయండి. ఓం నారాయణాయ నమః, ఓం నరాయ నమః, ఓం శౌరయే నమః, ఓం చక్రపాణి.
ఇంకా అందరికీ తెలిసిందే ఈ వ్రతంలో ఐదు కథలు ఉంటాయని చెప్పేసి. ఈ ఐదు కథల్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వాళ్ళకి వ్రతం చేసుకున్నంత పుణ్యం వస్తుందంట. అందుకే ఎక్కడైనా సరే వ్రతం జరుగుతుంది, సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుందంటే తప్పకుండా వెళ్ళి కథలు వినడానికే చూస్తారనమాట.
అరణ్యంలో చాలా మంది మునులు అంతా ఋషులు కూడి ఉన్నారంట. అందులో ఒక పెద్ద మహాముని ఉన్నాడంట. అతని పేరు సూత మహాముని. ఆ మహామునిని చూసి మిగతా మునులంతా ఈ విధంగా అడుగుతున్నారట. ఓ సూత మహాముని, సూత మహాముని, ఈ భూలోకంలో ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలం సిద్ధిస్తాయో అటు దాంతో నీవంతా అడిగారట. అలా అడిగేసరికి ఆ సూత మహాముని అంటున్నాడు, ఓ మునులారా, పూర్వకాలంలో ఒకసారి ఆ నారద మహర్షి శ్రీ మహావిష్ణువును ఇదే విధంగా కోరగా ఆ శ్రీ మహావిష్ణువు చెప్పే విషయాన్ని మీకు తెలియజేస్తా. ఒక ప్రకాశమైన వెలుతురులో, అత్య అత్యద్భుతమైన వెలుతురులో, ఒక దివ్యమైన చూపుతో అలా ఉన్నాడట ఆ స్వామి. ఆ స్వామిని చూసి ఈ నారద మహర్షి ఒక స్తోత్రము ప్రార్థన చేశాడు. నమోస్తునంతాయ సహస్రమూర్తే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః అనే విధంగా ప్రార్థన చేశారంట. ఎవరు? ఆ నారద మహర్షి.
ఈ శ్రీ మహావిష్ణువు ఈ నారదిని స్తోత్రం విని పలకరిస్తున్నాట. ఓ నారద మహర్షి, ఎక్కడి నుండి వస్తున్నావు? అన్ని లోకములు క్షేమమేనా? అతల వితల సుతల రసాతల మొదలగు పద్నాలుగు లోకములు క్షేమమేనా? నీ వచ్చిన కారణమేమిటి చెప్పు మహానుభావ. మరి కలహప్రియుడ పేరు కూడా ఉంది, ఎందుకు వచ్చావు చెప్పు నాయనా అనే విధంగా మాట్లాడట. అప్పుడు ఈ నారద మహాముని అంటుతో, ఓ జగద్రక్షక శ్రీ జగత్ప్రభు, అన్ని లోకాలు క్షేమంగానే ఉన్నాయి, కానీ ఈ భూలోకంలో మానవులు చాలా కష్టాలు దుర్భ దారిద్ర్యము అనుభవిస్తున్నారు అనే విధంగా చెబుతున్నాడు. మరి నా ఎడల నీకు అనుగ్రహం ఉంటే తెలియజేయము, ఈ భూలోకానికి వెళ్ళి వాళ్ళ మార్పు తీసుకుని వస్తాను అనే విధంగా అడిగా చెప్పాడట. అదే స్తోత్రము ప్రార్థన విన్నాడు. ఆ స్వామి చేతుల్లో కూడా నాలుగు ఆయుధాలు ఉన్నాయంట. శంఖము, చక్రము, గద, పద్మము మొదలగు దివ్యమైన అలంకారంతో ఉన్నాడట. ఇలా నారద మహర్షి అడిగేసరికి, ఓ నారద మహర్షి, అందులో ఒక వ్రతం కలదు, అది శ్రీ సత్యనారాయణ వ్రతం. ఆ వ్రతం చేసిన కష్టాలు బాధలు పో తొలగిపోతాయి, దారిద్ర్యం నశిస్తుంది, సంతానం కలుగుతుంది, సర్వత్రా జయప్రదంగా ఉంటుంది, ఆ వ్రతం చేయించుము అని చెప్పాడట. అది చెప్పేసరికి ఈ నారద మహర్షికి సందేహాలు వస్తుంటే మళ్ళీ వచ్చినాడు. ఓ దామోదర, ఓ వాసుదేవ, మన వ్రతం ఏ విధంగా చేయాలి, ఇంతకుముందు ఎవరెవరు చేశారు, సవిస్తరంగా తెలియజేయము అని మహానుభావ అడిగాడట. అప్పుడు ఆ శ్రీమన్నారాయణ మళ్ళీ అంటున్నాడు, ఓ నారద, వ్రతం చేసేవారు ఒక సంకల్పం చేసుకోవాలి, ఒక గట్టి నిర్ణయం చేసుకోవాలట. మేము ఈరోజు రేపు చేస్తాము, రేపు చేస్తాము అనుకొని ఈ యొక్క గదిని ఆవు పేరు చేయాలికి ఐదు రంగుల చూర్ణం పెట్టి ముగ్గు పెట్టి ఒక పీట పెట్టి పరిచి దాన్ని తెల్ల బట్టపరిచి బియ్యం పోసి గణపతి నవగ్రహాలను అష్టదీపాలు పెట్టి ఉంచి, మరి కలశం కూడా బంగారం కానీ వెండిది కానీ రాయిది కానీ ఇత్తడిది కానీ పెట్టి ఉంచాలి. తుదకు మట్టిది కానీ అంటే పిసినారితనం లేకుండా ఎవరి శక్తి ఉంటుందో ఆ విధంగా శక్తి భక్తి శ్రద్ధలతో వీలైన కాడికి చేయాలి. ఫలము పుష్పము పుష్పము పుత్రము పత్రము పెడితే నేను వాళ్ళు హృదయం నివాసం ఉంటాను, అన్నదానం చేశాను, బంగారం వెండి పల్లాలు పెట్టాను, పట్టు చీరలు వచ్చాను, ఇవన్నీ ఇచ్చాను చేస్తే అందులో నేను నివసించను. భక్తి శ్రద్ధ చేస్తారో వారిలో నేను నివసిస్తాను ఆ విధంగా చెప్తున్నాడట. మరి యొక్క వ్రతము వైశాఖ మాసం కానీ కార్తీక మాసం కానీ మాఘమాసం కానీ ఒక శుభదినమున దశమి ఏకాదశి రవి సంక్రమణ దినమును ఆచరించాలి. బుధవారం, శుక్రవారం, ఆదివారం మంచి రోజుల్లో అట్లా ప్రతి సంవత్సరం చేయాలి వ్రతము. వీలైన వాళ్ళు ఇంకా నెల నెలలకు చేయవచ్చును, వీలు కాకుండా సంవత్సరానికి ఒక్కసారి చేయవచ్చును. అంటే ఎవరి శక్తి అనుసారం వారు చేయాలి. అలా చేస్తే కష్టాలు బాగా తొలగిపోతాయని ఈ విధంగా మహానుభావుడు ఆ నారదమునితో చెప్పుచూ ఉన్నాడు. అలా చెప్తూ ఉంటే మళ్ళీ సందేహం వస్తుంది. నారద మహాముని మళ్ళీ అడుగుతున్నాడు, ఓ దామోదర, ఆ వ్రతానికి సంబంధించిన పూజలు ఏమిటి, సామాన్ ఏమిటి, దాని విధి విధానం ఎట్లా చేయాలి చెప్పండి అని మళ్ళీ అడిగాడట. అప్పుడు చెప్పుచున్నాడు, ఓయ్ నారదా, ఈ వ్రతానికి ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ నూక, చక్కెర, లేకుంటే బెల్లము, బియ్యం నూక, గోధుమ రవ్వ లేకుంటే బియ్యం నూక వంటి సమానంగా కిలంబావు చొప్పున ప్రసాదం తయారు చేసి మామిడాకులు, అరటాకులు పెట్టి ఇరుగు పొరుగు వాళ్ళని బంధుమిత్రులను ఆహ్వానించి నా యొక్క ఐదు వేలు తెప్పించుకొని భక్తి శ్రద్ధలతో పూజించి మరి బాజా భజంత్రులు మంగళహారతులు పాడి నాకు నివేదన చేసి శరణు కోరితే వారిలో నేను లీనమై ఉంటాను, వారి కష్టాల బాధ తొలగిస్తాను అనే విధంగా చెప్పాడట. అలా ఎలా ఏ విధంగా చేయాలో అన్ని వివరాలను చెప్పి బ్రాహ్మణులు బంధువులు పిలుచుకుని వచ్చి అలా చేస్తే కష్టాల బాధ తొలగిపోదని విధంగా చెప్పి మొదటి కథ ముగించాడు. శ్రీ సత్యనారాయణ స్వామికి, శ్రీ సత్యనారాయణ స్వామికి స్వామి పదం అక్కడ ఇక్కడ వేయండి. ఒక కొబ్బరికాయ కొట్టిన తర్వాత కర్పూరం వెలిగించి గంట వాయించండి. యా ఫల్నీర అఫలా పుష్ప యా చ పుష్పిణీ వృస్వసు తాస్తానో ముంచనో స ఫలోదకేన సమర్పయామి. వేదోక్త కర్పూర నీరాజనం దర్శయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. వేదోక్త కర్పూర నీరాజనం పరికల్పయామి. ద్వితీయోధ్యాయ రెండవ కథ ప్రారంభం. పూర్వకాలంలో కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేటివాడంట. అతడు వేద పండి పండితుడై ఉండి కూడా చాలా కష్టాలు, దుర్భ దారిద్ర్యము అనుభవిస్తూ ఉన్నాడంట. మరి ఆ భగవానికి బ్రాహ్మణులంటే చాలా ఇష్టమంట. అయితే ఒకసారి ఆ శ్రీమన్నారాయణుడు ఈ బీద బ్రాహ్మణు దుఃఖం నెరిగి అతను కూడా ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం పొందినవాడై ఈ బీద బ్రాహ్మ బ్రాహ్మణుడికి ఎదురుగా వెళ్ళాడంట. వెళ్ళి, ఓయ్ బ్రాహ్మణుడా, నువ్వు వేద పండితుడవైండియో ఇట్లు చాలా కష్టాలు బాధలు అనుభవిస్తున్నావేమిటి అని అడుగుతున్నాడట. ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, నేను భిక్షాటన జీవిస్తున్నాను, మరి నాకు కష్టాలు తొలగిపోవడం ఏమైనా ఉపాయం ఉంటే చెప్పము మహానుభావాన్ని ప్రార్థించాడట. మన శ్రీమన్నారాయణుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు. ఉండి ఈ బీద బ్రాహ్మణుడు చెప్పుచున్నాడు ఈ విధంగా, ఓయి బ్రాహ్మణుడా, ఆ శ్రీమన్నారాయణుడు ఈ భూలోకంలో ఆ సత్యదేవుడి అవతారమే ఉన్నాడు. ఆ సత్యదేవుని సేవించినచో నీ కష్టాలు బాధలు తొలగిపోతాయి, ఆ వ్రతం చేయము అని చెప్పాడట. మరి ఆ వ్రతం ఏ విధంగా చేయాలి, ఆ పూజా సామాన్లు ఏమిటి అని చెప్పి విధి విధానం చెప్పి అంకనే అంతర్ధానమైపోయారట. ఈ బీద బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడి విషయాన్ని గ్రహించి అతని మనసులో ఒక సంకల్పం చేసుకున్నాడు. నేను కూడా రేపు తప్పకుండా ఈ సత్యనారాయణ చేస్తాను సంకల్పించుకొని ఆ మరుసటి రోజే ఈ బీద బ్రాహ్మణుడు కూడా ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమలు, అరిటాకులు, మామిడాకులు తీసుకుని వచ్చి ఇరుగు పొరుగు వాళ్ళని బంధుమిత్రులను ఆహ్వానించి ఆ బీద బ్రాహ్మణుడు కూడా ఇలాంటిదే శ్రీ సత్యనారాయణ వ్రతం చేశాడంట. అలా చేయటం వలన అతని కష్టాలు బాధలు తొలగిపోయాయి, దారిద్ర్యం నశించింది. ప్రతి సంవత్సరం చేస్తున్నాడట. ఆ విధంగా చేస్తూ చేస్తుంటే చాలా ఐశ్వర్యవంతుడు అయ్యాడట. అలా అయ్యేసరికి ఇంకా ఏం చేశాడు? ప్రతి సంవత్సరానికి ఒక్కోసారి బదులుగా నెల నెలా చేస్తూ ఉన్నాడట. అలా చేయటం వలన ఇంకా చాలా మిక్కిలి ధనవంతుడు అయ్యాడంట. అలా అయిన తర్వాత అతను కూడా బ్రతికున్నంత కాలము ఆ స్వామి సేవలో ఉండి భార్యాపుత్రులతో సుఖంగా జీవనం గడుపుతూ ధనమును, సంతోషాలను, పుత్రులను పుత్రులను పొంది చివరకు అంత్య సమయంలో ఆ కైలాసం వైకుంఠ మార్గంలో వైకుంఠం చేరుకున్నాడట అని అడుగు మహాముని మిగతా ముని విధంగా కథలు చెప్పుతున్నాడు. అలా చెప్తూ ఉంటే మళ్ళీ ఆ మిగతా మునులు మళ్ళీ అడుగుతున్నారు, ఓ సుత మహాముని, ఓ ప్రభు, ఆ బ్రాహ్మణి వల్ల విని ఇంకా ఎవరెవరు చేశారు, ఇంకా ఏమైనా విషయాన్ని ఎరింగించము మహానుభావాన్ని ప్రార్థించారట. అప్పుడు సుత మహాముని మళ్ళీ చెప్తున్నాడు, ఓ మునులారా, మరి ఆ కాలంలో ఒక బ్రాహ్మణింట్లో ఇలాంటిదే శ్రీ సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉన్నదట. అలా జరుగుతూ ఉంటే అతని ఇంటి ముందు వీధిలోంచి ఒక కట్టెలు అమ్ముకున్నవాడు వెళ్తూ ఉన్నాడట. అలా వెళ్తుంటే ఆ యొక్క కట్టెలు అమ్మేవాడు ఆ కట్టెల మోపు భుజంపై దించి బయట పెట్టి లోపలికి వచ్చి కథ విని స్వామిని ప్రార్థించి తీర్థప్రసాదం స్వీకరించాడు. ఆ తర్వాత ఇంటి యజమాని అంటున్నాడు, ఓ ఓ మహాత్మా, మీరు ఇప్పటి వరకు చేసే పూజ ఏమిటి, ఎందుకు చేశారు, సవిస్తరంగా తెలియజేయము అని అడిగాట. అలా అడిగేసరికి ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు, ఓ ఈ కట్టెలమ్మేవాడా, ఇది శ్రీ సత్యనారాయణ వ్రతము, ఈ వ్రతము పూజ అని చెప్పాడట. మరి ఇది చేస్తే కష్టాలు బాధ తొలగిపోతాయి, సర్వత్రా జయప్రదంగా ఉంటుందని చెప్పాడట. చెప్పేసరికి ఈ కట్టెలమ్మవాడు కూడా మళ్ళీ సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొని అతనికి సంకల్పం వచ్చింది. తీర్థప్రసాదం స్వీకరి స్వీకరించగానే నేను రేపు ఈ కట్టెలు అమ్మిన ధనం వెచ్చించి తప్పకుండా వ్రతం చేస్తానని ఆ మనసు సంకల్పించుకొని ఆ రాత్రి ఉత్సాహం నిద్ర బయటలో కాలం గడిపి మరుసటి రోజునే లేచి ఒక ధనవంతులు ఉన్న వీధికి పోయి అమ్మాడంట. ఆనాడు దైవ విశేషం వలన ఆ కట్టెలమ్మవానికి ఆ కట్టెలన్నీ గంధం చెక్కలుగా మారి విపరీతమైన ధనం వచ్చింది, డబ్బులు వచ్చాయట. అలా వచ్చేసరికి ఈ కట్టెలమ్మేవాడు కూడా ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమలు, చక్కెర, మామిడాకులు, అరిటాకులు అన్నీ తీసుకుని వచ్చి బంధుమిత్రులను ఆహ్వానించి బ్రాహ్మణులు పిలిచి పిలిచి వచ్చి అందరితో తీసుకుని వ్రతం వ్రతం చేసి వివిధ ప్రసాదం స్వీకరించి అన్నదానం చేసి వలన అతను కూడా ప్రతి సంవత్సరం ఇట్లా ప్రయత్నం చేస్తూ చేస్తూ ఆ కట్టెల మావిడ విష్ణులోకానికి ఆ వైకుంఠ చేరుకున్నాడు అని చెప్పి అడవిలో మహాముని చెప్పి రెండో కథ ముగించాడు. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి.
జై జై.
ఉండు, నేను కలుపుతాను.
అందులో ఒక స్పూన్ పెట్టాను.
గరిటె పెట్టమంటావా?
యా పల్లీర ఫల పుష్పాయాచ రాజ్యం ఐగు సార్వమా సార్వైష వేద స్వామికి అక్షంతల పూర్వక నమస్కారం చేయండి.
జై.
తృతీయోధ్యాయ రెండవ మూడవ కథ ప్రారంభం. పూర్వకాలంలో ఉల్కాముఖుడు అనే రాజు ఉండేవాడంట. అతడు ఇంద్రుని జయించినవాడు మరియు సత్యవంతుడు. అతని భార్య కూడా చాలా సౌందర్యవతి మరి మంచి గుణం కలది. అయితే ఈ దంపతులు నాడు ఒక నది ఒడ్డుకు వారు కూడా ఇలాంటిదే శ్రీ సత్యనారాయణ స్వామి చేస్తూ ఉన్నారట. అదేం నది అంటే భద్రశీల నదీ తీరంలో వ్రతం చేస్తున్నారట. నది ఒడ్డుకు చేస్తూ ఉంటే అదే సమయంలో ఒక కోమటివాడు వైశ్యుడు పడవలో ముత్యాలు, రత్నాలు, వెండి, బంగారం పెట్టుకుని అలా పూర్వకాలంలో రాజుల కాలంలో తుంగధ్వజుడు అని రాజు ఉండేటి వాడంట. ఆ అతను ఆ యొక్క రాజ్యాన్ని, ఆ యొక్క ప్రజలను తన కన్నతండ్రి వలె చూచుచూ రాజ్యపాలన చేస్తున్నాడంట.
చిన్న ఇల్లు తీసేద్దాం మరి, చిన్న ఇల్లు తీసేద్దామా?
ఆ కాలంలో జనం తక్కువ, అరణ్యాలు ఎక్కువ. అరణ్యానికి వేటకు వెళ్ళేవారట అప్పుడు రాజుల కాలంలో. ఈ రాజు కూడా ఒకసారి అరణ్యానికి వేటకు వెళ్ళి అనేక జంతువులు సంబంధించి తిరిగి నగరానికి వస్తూ ఉన్నాడట. అలా వస్తుంటే ఆ అడవి మార్గం నుంచి వస్తుంటే రోడ్డు మార్గంలో ప్రక్కకు ఒక శివునికి ఇష్ట బిల్వవృక్షం ఉందంట. ఆ బిల్వవృక్షం దగ్గర కొంతమంది గొల్ల వాళ్ళంతా కూర్చొని వారు కూడా ఇలాంటిదే శ్రీ సత్యనారాయణ చేస్తూ ఉన్నారట. రాజుగారు ఏం చేశాడు? చీ గొల్ల వాళ్ళు కింది స్థాయి వాళ్ళు, నేను రాజుని అహంకారంతో ప్రభుని అలంకారంతో వెళ్తూ ఆ రథం మీద వెళ్ళి కొంత దూరం వెళ్ళి రావి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారట. ఆ భటులు కూడా ఆ గుర్రాల మీద దిగి విశ్రాంతి తీసుకుంటున్నారట. ఈ గొల్లవాళ్ళ పూజ అయిపోయిన తర్వాత ఆ యొక్క స్వామి యొక్క ప్రసాదం అరిటాకులు తీసుకుని వచ్చి ఆ రాజు ముందర పెట్టి మళ్ళీ నమస్కరించి వాళ్ళు
అమ్మ పూజలో నాన్న కూడా చేస్తారు పూజ.
పూజలో భక్తులు ఏమై ఉన్నారట. మరి రాజుగారు ఏం చేశారు? చీ కింద స్థాయి నేను తింటానా అని తన్ని కింద పడవేసి నగరాన్ని చేరుకున్నారట. అలా చేయడం వలన ఆ సత్యదేవునికి తీవ్రమైన ఆగ్రహం కలిగింది.
ఒకసారి
కలిగి శపించేసరికి చుట్టుపక్కల రాజ్యాలతో యుద్ధం సంభవించాడు. అప్పటికప్పుడు యుద్ధంలో పాల్గొంటే అతని యొక్క నగరాలు, రాజ్యాలు ఇతరులకు వశమయ్యాయి. క్రమక్రమంగా ఆరోగ్యం నశించింది, దారిద్ర్యం నశించింది. అతను వ్యాధిగ్రస్తుడై ఉన్నాడు. మరి ఈ తుంగధ్వజుడు రాజు ఎంతమంది పురోహితులు పిలిపించి ఎన్ని యాగాలు చేసినా, ఆయుర్వేద డాక్టర్ పిలిపించి ఎన్ని చేయించినా, ఆ వైద్యులు పిలిపించినా నయమైతలేట. అతను ఏమనుకుంటున్నా అంటే ఆలోచించి బాధపడుతూ, ఇదేందో అంత మాయ ఉంది, దేవుని మహాత్యం ఉంది ఇది.
డాడీ దగ్గర లేపి.
అలా రాజుగారు ఆ ప్రసాదాన్ని తిరస్కరించి తన్ని కింద పడేసి నగరాన్ని చేరుకునే స్వామి తీవ్రమైన ఆగ్రహం కలిగి క్షమించేసరికి చుట్టుపక్కల రాజ్యాలతో యుద్ధం సంభవించాయి. యుద్ధంలో పాల్గొంటే అతనికి నగరాలు రాజ్యాలు ఇతర వశమయ్యాయి. ఆరోగ్యం నశించిపోయింది, వ్యాధిగ్రస్తుడయ్యాడు. ఆయుర్వేద డాక్టర్ పిలిపించి ఎన్ని చూపించా నయమైతే లేదు. పురోహితులను పిలిపించాడు, పూజలు చేశాడు, యజ్ఞయాగాలు చేశాడు, అయినా నయమైతలేదా అని బాధపడుతూ బాధపడుతూ నేను ఏదో దేవుని కార్యం చెడగొట్టున్నట్టున్నాను అని ఆలోచించుకుని అది గుర్తు తెచ్చుకున్నాడు. అరే నేను ఆ రోజు అడవిలోంచి వస్తూ వస్తూ స్వామికి నమస్కారం కూడా చేయలేదు, గుల్లవాళ్ళు ఇచ్చాను నిజంగా భావించాను, మరి ప్రసాదం కూడా తిరస్కరించి వచ్చాను, అందుకే ఆ సత్యనా సత్యదేవునికి నాపై ఆగ్రహం కలిగినట్టుంది అని మళ్ళీ అప్పటికప్పుడు ఆ రాజభటులను పిలిపించుకొని వచ్చి వాళ్ళ గుర్రాల మీద తన రథం మీద మళ్ళీ అడవి చేరుకున్నాడు. చేరుకొని ఆ బిల్వ వృక్షం దగ్గర వెళ్ళి మళ్ళీ ఈ రాజుగారు కూడా ఈ యొక్క సత్యనారాయణ చేశారంట. చేసి ఓ ప్రభు, ఓ స్వామి రక్షించమని పెద్ద స్వామి వేడుకున్నాట. భక్తులైన బాంధవుడు శ్రీమన్నారాయణ లోకరక్షకుడు భక్త సులభుడు కాబట్టి చిరంజీవి వచ్చేసరికి ఎక్కడ ఉండునట్లు వరమిచ్చాడంట. అలా ఇచ్చేసరికి అతని ఆరోగ్యం నయమైంది, యుక్త వయస్కుడు అయ్యాడు.
బయట బయట బయట
మళ్ళీ చుట్టుపక్కల రాజ్యాలతో యుద్ధాలు సంభవించాయంట. మళ్ళీ యుద్ధంలో పాల్గొంటే అతనికి నగరాలు రాజ్యాలు కాకుండా ఇతరులకు వశమయ్యాయి.
అయిపోయిందా?
ఆరోగ్యం స్థిరంగా ఉంది. అప్పుడు అప్పటి నుంచి ఆ యొక్క దేశాన్ని, ఆ యొక్క రాష్ట్రాన్ని, ఆ యొక్క ప్రజలని కంట తండ్రి వలె చూస్తూ రాజ్యపాలన చేస్తూ చేస్తూ ప్రతి సంవత్సరం అందరూ కూడా వైశాఖ మాసంన, కార్తీక మాసంన, మాఘమాసంన ఒక శుభదినమున వ్రతం చేస్తూ చేస్తూ అదే సమయంలో ఆ రాజ కుటుంబం కూడా విష్ణులోకానికి వైపు చేరుకున్నాడని చెప్పి అడవిలో మహాముని చెప్పి ఐదు కథలు చెప్పాడు. మరి కథ ఎవరైతే భక్తి శ్రద్ధ వింటారో చూస్తారో, చేయకున్నా విన్నా చూసినా ఆ చేసినంత ఫలితం లభిస్తుంది అనే విధంగా చెప్పుచున్నాడు. మరి యుగ యుగాలలో ఆ శ్రీమన్నారాయణుడు ఎన్నో రూపాల్లో ఉంటున్నాడు. వామనావతారం, కృష్ణావతారం, పర పరశురామ అవతారము, ఈ రూపంలో వచ్చి వామన అవతారంలో వచ్చి భక్తులను కాపాడుతూ ఉంటుంటే మరి కలియుగంలో మనకి ఏ రూపంలో ఉన్నాడా అంటే ఆ సత్యనారాయణ స్వామి రూపంలో ఉన్నాడట మనకు అని పురాణాలు ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి, ఉపనిషత్తులు తెలియజేస్తున్నాయని ఆ మహానుభావుడు చెప్తున్నాడు. మరి స్వామిని సత్యనారాయణ స్వామి పిలుస్తుంటారు, కొంతమంది సత్యదేవుని పిలుస్తుంటారు, మరి కొంతమంది సత్యేశ్వరుని పిలుస్తుంటారు. అంటే ఎవరు ఏ రూపంలో కొలిచారు నారాయణ నామాలు కూడా నారాయణ, వాసుదేవ, రామ ఏ రూపంలో, ఉపేంద్ర, జనార్దన, అచ్యుత, గోవింద ఏ రూపంలో పిలిచినా స్వామి ఒక్కటే అని చెప్పి అదో కదా ముగించారు. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి
జై.
आया आया कि आना
కొబ్బరికాయ పట్టుకోము.
आया।
నేను
मोहन పెట్టింది.
సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తే. సత్యనారాయణ సందేతాభ్యం నమః. వేద కర్పూర నీరాజనం పరికల్పయామి.
సత్యనారాయణ స్వామి వ్రతానికి ఎంతైతే ప్రాముఖ్యత ఉందో ఆయనకి నివేదించే నైవేద్యానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉందన్నమాట. దీన్ని ఎక్కువగా గోధుమ రవ్వ పంచదారతో చేస్తారు.
పూజ చల్లి చుట్టూ తిప్పండి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం ప్రత్యయ పరిశీలించామి. అమృతమస్తు అమృతమస్తు రెండు దగ్గర ఆశ్రయం నివేదించండి ఇట్లా. ఓం ప్రాణాయ స్వాహం అపానాయ స్వాహ ఉదయ స్వాహ బ్రహ్మణే స్వాహ అమృతావేదన ఉత్తర భవిష్యమస్తు.
నుంచోనా?
లేచిన శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. ఏ వేలైనా ఏ శుభమై కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలిసిన దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మ. మంగళమనరం శ్రీ చందనమలరించి మంగళకరమగు ఈ సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మ. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి చుట్టూ నీళ్ళు తిప్పమ్మ, అక్కడ నీళ్ళు తిప్పి దేవుని నుంచి అందరు నమస్కారం చేయండి. అమ్మ అందరు బంధువులు కుటుంబ సభ్యులు అందరు రండి, ఆరా తీసుకోండి. దేవుని నుంచి మీరు నమస్కారం చేసుకొని మిగతా వాళ్ళకి ఇవ్వండి. కాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయ సత్యనారాయణ స్వామి పాదోదకం పావనం శుభం. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయం సత్యనారాయణ స్వామి పాదోదకం పావనం శుభం.
అదొకటి సహకరించింది పొద్దున్న.
ఈ పక్క పెడుస్తాను ఇక అన్నీ పడతాయి. ఉద్వాస పూజాశయ పునః పూజాం కరిష్యే. నీళ్ళు పసుపు అక్కడ పసుపు అక్షరాలు పూలు పెట్టండి.
అన్నీ వేసేసుకున్నావా?
ఉద్వాస పూజాస పునః పూజాం కరిష్యే సత్యనారాయణ దేవతాభ్యో నమః. తత్సం యోరా వినిమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞ దేవి స్వస్త్ర స్వస్త్రిమానుషేభ్యః ఊర్ధ్వం జిగాదశం నో సుపదేశం.
తీసేవాళ్ళు ఎవరు లేక దాన్ని కనిపించేసి వదిలేసాం.
అక్షతలు పట్టుకోండి. యాని కాని చ పాపాని జన్మానుకృతాని చ తాని దాని పక్ష రక్ష రక్ష సత్యనారాయణ సందేతాభ్యో ఆత్మకృష్ణ నమస్కారం సమర్పయామి.
ఫోటో తీద్దాం మీ అమ్మాయికి.
దాస్య పూజ నమస్కారం సమర్పయామి. మళ్ళీ అక్షరం పెట్టుకోండి. యస్య స్మృత్యా చ చదవండి.
చెప్పు.
నామోక్త్య తపః పూజ క్రియా దిశు న్యూనం యాతి సజ్జో వందే గణాధిప నవగ్రహ అష్టదిక్పాలక గౌరీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
తపః పూజ క్రియ దిశు న్యూనం యాతి సజ్జు వందే గణాధిప నవగ్రహ అష్టదిక్పాలక గౌరీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయ చ భగవాన్ సర్వాత్మకః ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్థితి భవంతో కుర్వంతు.
మయా ధ్యాన ఆవాహన
ఏతత్ ఫలం సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఒకసారి దండం పెట్టుకుని మనసులో నమస్కరించుకోండి. పూజాలోపము క్రియాలోపము సమయం యథాశక్తి చేసాము తప్పులు మహిమానస యత్ర పూర్వసాధ్య సందేవాః ఉద్వాసన పూజాం కరిష్యే. ఫలం రం ఫలం మన ఫలం పుత్ర పౌత్ర ప్రవతి స్మత శాంతి ప్రయచ్చమే ఫలదానం తుభ్యమహం సంప్రదదే నమః. సర్వదేవత ఇష్టదేవత గ్రామదేవత గృహదేవత ఇష్టదేవత తను సిద్ధస్తు శతమాన ఆయుష్యమస్తు ఆరోగ్యం తదాస్తు తదాస్తు శతమానం భవిష్యతాయ ఆయుష్యవేంద్ర ప్రతిష్టతి తదాస్తు తదాస్తు.
పైన కూర్చో అక్క పక్కన.
ఇట్రా వెళ్ళారు అక్క పక్కన
పక్కన
ఇటే తిరిగి కూర్చోమంటారా?
కొద్దిగా ఇంకా జరిగి ఇటు కూర్చోండి, కొద్దిగా ఇంకా కూర్చోండి, అట్లే కూర్చోండి. ఇప్పుడు ఎట్లా కూర్చో అట్లే కూర్చో. అమ్మ ప్లేట్ ప్రసాదం జరపమ్మ, అవన్నీ జరిపి జరిపి వచ్చి బట్టలు పెట్టేసేయండి, బట్టలు పెట్టి బట్టలు ఇచ్చేయండి.
కూర్చో, నువ్వు కూడా కూర్చో.
సర్వదేవత ఇష్టత కులదేవత గ్రామదేవత గృహదేవత వీధి దేవత సర్వదేవత అది ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు తదాస్తు తదాస్తు.
పడు. ఏయ్ జరి వేసే వదిలే. గిరిగే గిరిగిరా అట్లా వెయ్యి. ఏయ్ ఎయ్యరా.
అక్కడ పెట్టు లక్కీ.
లేట్గా వచ్చినా లేటెస్ట్గా రావడం అంటారు కదా, అలాగే మా లక్కీ గాడు చూడండి మంచిగా రెడీ అయ్యి వచ్చాడనమాట వ్రతానికి. ఇక్కడ దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు.
ఆ, సరే.
వాడైతే వాడికైతే భక్తి ఎక్కువైపోయింది ఈ మధ్య. ఈ వ్రతం కంప్లీట్ అయిన తర్వాత నాకైతే చాలా ప్రశాంతంగాను ఆనందంగాను ఉంది. అలాగే ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన మీ అందరికీ కూడా శ్రీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.
ఆయన వేసాడు.
What happened? ఏమైంది? ఏయ్,
పక్క పక్క నుంచుంటే ఫోటో.
నుంచి.